పాన్ ఇండియా కింగ్ అంటే రెబల్ స్టార్ ప్రభాసే. తన స్థానం ఎవరూ కదపలేనిది. అలాంటి ఇమేజ్ మార్కెట్ని తను సొంతం చేసుకున్నాడు. అందుకు తన హిట్లే కాదు, తన క్యారెక్టర్ కూడా కారణం కావచ్చు. ఏదేమైనా ఎవరేమన్నా ప్రభాస్ తరువాతే అనేంతగా ఆ మధ్య తారక్ త్రిబుల్ ఆర్ టైంలో రామ్ చరణ్ కూడా అన్నాడు. బన్నీ ఎన్నోసార్లు ప్రభాస్ని ఆకాశానికి ఎత్తేశాడు. కాకపోతే ఇప్పుడు టైం వచ్చింది ప్రభాస్ని దాటి వెళ్ళడానికి కాదు, రెబల్ స్టార్ తరువాత ప్లేస్లో తిష్ట వేసే హీరో ఎవరు? ఇదే ప్రశ్నకు సౌత్ మొత్తం నుంచే కాదు, బాలీవుడ్ నుంచి కూడా పోటీ అంటే ముగ్గురి మధ్యే. వాళ్ళే ఎన్టీఆర్, బన్నీ, రామ్ చరణ్. కాకపోతే ఈ ముగ్గురిలో పాన్ ఇండియా సెకండ్ కింగ్గా దేవర నిలిచేలా ఉన్నాడు. ముందే వచ్చేస్తున్నాడు కాబట్టి మరింకేమైనా బజ్ ఉంటుందా? Have a look.
Rebel star Prabhas ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో ఏ స్టార్లు టచ్ చేయలేని స్థానంలో నించున్నాడు. పాన్ ఇండియా కింగ్గా మారి మార్కెట్కే మొగుడయ్యాడంటున్నారు. బాహుబలి రెండు భాగాలు, సాహో, సలార్, కల్కీలతో తను క్రియేట్ చేసిన ట్రెండ్ మించి రికార్డులు క్రియేట్ చేయడం ఆల్మోస్ట్ అన్ఇమాజినబుల్. అందుకే ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో ఖాన్లు కపూర్లే కాదు, తమిళ, కన్నడ స్టార్లు అలానే తెలుగు స్టార్లు సెకండ్ ప్లేస్ కోసం పోరాడుతున్నారు. కేజీఎఫ్ వన్ టూ హిట్ల ప్రకారం చూస్తే యష్కి కూడా ప్రభాస్ తర్వాత ప్లేస్లో తిష్ట వేసే సీన్ ఉంది. పుష్ప, ట్రిబుల్ ఆర్ పుణ్యమాని, బన్నీ, ఎన్టీఆర్, రామ్ చరణ్ కూడా పాన్ ఇండియా కింగ్స్ లిస్ట్లో సెకండ్ ప్లేస్ మీద అడుగుపెట్టే ఛాన్స్ ఉంది. కానీ ఎన్టీఆర్కే ఈ విషయంలో అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కారణం, దేవర మూవీ రిలీజ్కి ముందే రికార్డుల మీద రికార్డులు క్రియేట్ చేస్తూ హైప్ను పెంచడం అన్నింట్లో ముఖ్యమైన కారణం. ఓ తెలుగు హీరో సినిమా వస్తుందంటే పాన్ ఇండియా మార్కెట్ మొత్తం ఇంతగా హైప్ వస్తుందంటే మామూలు విషయం కాదు. ఇదే ఊపులో దేవర హిట్ అయితే పాన్ ఇండియా సెకండ్ కింగ్గా ముందు ఎన్టీఆర్ పేరే మార్మోగే ఛాన్స్ ఉంది. ట్రిబుల్ ఆర్ తర్వాత సెకండ్ పాన్ ఇండియా హిట్ కొడితే ఎన్టీఆర్కు తిరుగుండదు. లక్కీగా ఈ సినిమాకు హైప్ రావడమే కాదు, పుష్ప టూ గేమ్ చేంజర్ కంటే ముందే వస్తుంది కాబట్టి ఏ మాత్రం దేవరకి లక్ కలిసి వచ్చినా పాన్ ఇండియా సెకండ్ కింగ్ ఎన్టీఆర్ఏ అవుతాడు. ఆ తర్వాత రెండు నెలలకు పుష్ప టూ, ఆ వెంటనే ఇరవై రోజుల గ్యాప్లో గేమ్ చేంజర్గా చరణ్ వస్తున్నాడు. వాళ్లకు కూడా పాన్ ఇండియా లెవెల్లో రెండో హిట్ పడితే ప్రభాస్ తర్వాతి ప్లేస్లో కుర్చీ వేసుకుని కూల్గా హల్చల్ చేసే సీన్ వస్తుంది. కాకపోతే ముందుగా విడుదలవ్వడం, విడుదలకు ముందుగానే రికార్డులు క్రియేట్ చేయడం బట్టి చూస్తే మ్యాన్ ఆఫ్ the మాసెస్కే ఆ క్రెడిట్ దక్కేలా ఉంది.